గారికి
మీటింగ్ అని చెప్పారు సార్.
ఏం చెప్పారు?
వెస్టేజ్ మీటింగ్ అని చెప్పారు.
వెస్టేజ్ మీటింగ్ అని చెప్పారు. మీరు అడగల ఏంటని వెస్టేజ్ అని అడిగారా?
అడిగాం సార్.
ఏం చెప్పారు?
అది హోమ్ నీడ్స్ అవన్నీ ఉంటాయి, బాగుంటుంది అని చెప్పి
Okay, thank okay thank you. So రకరకాలు ఉంటాయి. మా గురువు గారు ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, నీకు తెలిస్తే క్లారిటీ, లేకపోతే ఏదో కన్ఫ్యూజ్ చేసి ఆడ పడకరమని చెప్తాడు. సో వీలున్న వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి ఉంటారు, లేకపోతే కన్ఫ్యూజ్ చేసి ఇక్కడ తీసుకొని వచ్చి ఉంటారు. బట్ ఎలా తీసుకొని వచ్చినా మంచిది. సింపుల్ సార్, వెస్టేజ్. నా పేరు సురేష్, మాది కొండేపి. నేను దీంట్లోకి రాకముందు ఎంసీఏ నా క్వాలిఫికేషన్, రెండు దేశాలు వెళ్ళొచ్చాను. తర్వాత ఆర్గానిక్ షాప్ దగ్గర దగ్గరగా నెలకు లక్ష రూపాయలు వచ్చే బిజినెస్ ఇంటి దగ్గర ఉంది. బట్ దీంట్లోకి ఎందుకు వచ్చారు సార్? చాలా మంది స్టార్టింగ్లో అడిగారు, నీకు ఆల్రెడీ ఇన్కమ్ ఉంది కదా, ఇన్కమ్ లేని వాళ్ళు ఆయన దీంట్లోకి వచ్చేది, నువ్వు ఎందుకు వచ్చావు లక్ష రూపాయలు బిజినెస్ ఉందంటే? మెయిన్ థీమ్ ఒకటే సార్. ఇప్పుడు ఇక్కడ చాలా రకాల పనులు చేసుకుని వచ్చారు, అవునా కదా? మీరు ఇక్కడ రావటం మీ పని ఆగిపోయిందా జరుగుతుందా?
ఆగిపోయింది,
ఆగిపోయింది, అవునా? ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళలేకపోతే మీ పని ఆగిపోతే డబ్బులు ఆగి వస్తానే ఉంటాయి.
ఆగిపోదు.
ఈ భూమి మీద ఉన్న ఏ పనుల్లో అయినా మనం చేసుకుంటే వస్తాయి, చేసిన డబ్బులు వస్తాయి, అవునా కదా?
అవును.
బట్ ఈ ఒక్క దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే, మనం కొన్ని రోజులు కష్టపడి, అంటే కష్టపడి మళ్ళీ క్లారిటీ ఇస్తున్నా, దీంట్లో చేరటం వల్ల డబ్బులు వచ్చే బిజినెస్ కాదు. ఈ బిజినెస్ లో చేరినా దీంట్లో నేర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. ఒక ముప్పై నలభై ట్రైనింగ్స్కి వచ్చి ఇది ఎలా చేయాలో, ఎలా మాట్లాడాలో, ఈ ప్రొడక్ట్స్ ఏంటో ఇవన్నీ క్లారిటీ తీసుకున్నాక మాత్రమే డబ్బులు రావడం స్టార్ట్ అవుతాయి. చాలా మంది ఏం చేస్తారంటే అలా చంద్రన్న పడుకున్నాక కార్డు ఏం కానీ సప్పని దూకుతీ ఏమాత్రం ఉండరు. ఎవరు డబ్బులు ఎవరు ఆధార్ కార్డు నుంచి డబ్బులు రావాలంటే రావు. కొన్ని రోజులు ముప్పై నలభై ట్రైనింగ్స్కి వచ్చాక అసలు ఇది నేర్పిస్తారు. అది నేర్చుకున్నాక మాత్రమే డబ్బులు వస్తాయి సార్. నేను బిజినెస్లోకి రావడానికి మోటో ఒకటే, నేను పని చేస్తే డబ్బులు రావడం కాదు సార్, నేను నిద్రపోతున్నా, నేను ఉన్నా లేకపోయినా నాకు డబ్బులు వచ్చే ప్లాట్ఫామ్ కావాలి, అందుకే వెస్టేజ్లోకి వచ్చాను. దానికి చిన్న ఎగ్జాంపుల్ మీకు క్లారిటీ ఇస్తాను, మీకు అర్థమైందా కాలేదో. మీకు ఇప్పుడు నా కింద నాలుగు వేల ఆరు వందల మంది టీం ఉన్నారు. ఎంతమంది?
నాలుగు వేల ఆరు వందలు.
ఈ నాలుగు వేల ఆరు వందల మందిలో నేను ఇక్కడున్న ఒంగోలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు తెలవదు.
తెలియదు.
వాళ్ళు ఎవరెక్కడ సబ్బు రుద్దుకున్నా, ఎవరెక్కడ టీ తాగుతున్నా, ఎవరెక్కడ పేస్ట్ రుద్దుకున్నా, ఎవరెక్కడ జండు బామ్ పెట్టుకున్నా నాకు డబ్బులు మీరు కూర్చుంటే మీకు డబ్బులు రావు.
వస్తాయి,
బట్ నాకు నా టీం ఎక్కడెక్కడ ఉంది కాబట్టి వాళ్ళు ఎవరెక్కడ డైలీ ప్రొడక్ట్స్ వాడుకున్నా నాకు డబ్బులు ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, నా కింద ఈ ప్రయాణంలో ఏం జరిగిందంటే ఒక నలభై యాభై మంది టీం లీడర్స్ తయారయ్యారు.
వస్తాయి.
కింద వచ్చారు కదా, మొత్తం సిల్వర్లో బ్రాంజుల దగ్గర దగ్గర మొత్తం నా ఈ బ్యాచ్. ఇప్పుడు నేను పనిచేస్తే రోజు ఎన్ని గంటలు పనిచేస్తాను? ఎనిమిది గంటలు పనిచేస్తాను, అవునా? ఇప్పుడు నా కింద నలభై మంది ఇంటూ ఎనిమిది గంటలు మూడు వందల ఇరవై గంటలు పనిచేస్తున్నారా లేదా? అవన్నీ ఎవరు అకౌంట్ వస్తాయి?
మీ అకౌంట్లో వస్తుంది.
రూపాయి జీతం ఇలా, రూపాయి పెట్టుబడి పెట్టలా, ఎవరి ఆదాయం కోసం ఎవరి ఆరోగ్యం కోసం వాళ్ళు వెళ్తా ఉన్నారు. బట్ నేను ఎక్కడ కూర్చుని నాకు అర్థమైందా? Network marketing లో పవర్ సార్. ఇది నేను ఎంఎస్ఆర్ గారి దగ్గర తెలుసుకున్నాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పది పది లక్షల ఇరవై నాలుగు వేలు. నేను అడిగా, సార్ పది లక్షలు ఎట్లా వస్తుంది సార్, మీరు డిగ్రీ చదివారంటున్నారంటే, ఏం లేదన్నా ఆరున్నర సంవత్సరం నుంచి బయట జాబులు చూసా, ఇరవై ముప్పై నలభై యాభై. ఎక్కడ నాకు నేను గమనించింది ఏంటంటే కొంత లేట్ అయినా నిలబడి టీం వర్క్ చేసుకుంటే, నెట్వర్క్ బిల్డ్ చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుందని తెలుసు. ఎంఎస్ఆర్ గారు చెప్పి గమనించాను. రెండు సంవత్సరాల తర్వాత యాభై అరవై అయింది. బట్ ఎప్పుడైతే కరోనా ఒక్కసారిగా త్రీకి వెళ్ళింది, త్రీ నుంచి ఎయిట్, ఎయిట్ నుంచి ట్వెల్వ్, ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్. ఈ బిజినెస్ లో స్టార్టింగ్ డబ్బులు కనపడవు. ఎప్పుడైతే టీం బిల్డ్ చేసుకున్నప్పుడు మీకు స్టార్టింగ్ లో మొక్కేసినప్పుడు కాయలు వస్తాయి.